ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
హలో ఆల్, నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్నారు శివోహం టెంపుల్. చూసారా, 65 అడుగుల శివుని విగ్రహం ఉంటుంది అక్కడ. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే, చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. కానీ కర్ణాటక బెంగళూరులో ఉన్న మురుగేష్ పాల్య ఏరియాలో ఉన్న ఈ శివోహం టెంపుల్ని మనం దర్శించామంటే నిజంగా మన దరిద్రాలన్నీ తీరిపోతాయండి. ఎందుకంటే ఈ శివోహం టెంపుల్కి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మనం 150 రూపాయలు కట్టి లోపలికి వెళ్ళాము అంటే మనమే స్వయంగా పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదంతా బుక్ స్టాల్. అంటే టెంపుల్ బయట కొన్ని స్టాల్స్ ఉంటాయి కదా, మనం ఏదైనా కొనుక్కోవడానికి వాటికి శివుడి బుక్కులు అన్నీ ఉంటాయి. అట్ the same time ఇప్పుడు మీరు ఒక ఆమె వేస్తుంది చూడండి రుద్రాక్షలు. అదేంటంటే మనం 150 రూపాయలు కట్టి లోపలికి వెళ్ళామంటే అక్కడ మనకి ఒక బౌల్ నిండా రుద్రాక్షలు ఇస్తారు. ఆ రుద్రాక్షల్ని అక్కడ ఉన్న చిన్న చిన్న వాటిల్లో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని తలుచుకుంటూ ఒక్కొక్క రుద్రాక్షని వేస్తూ వెళ్తారు. ఇంకా అట్ the same time ఆ బౌల్లో ఆ రుద్రాక్షలతో పాటు ఒక ఎల్లో దారం, అదే పసుపచ్చ దారం ఉంది కదా, అదేంటంటే విఘ్న వినాయకుడు, వినాయక స్వామిని తలుచుకుంటూ, స్వామి మా దరిద్రాలన్నింటినీ ఇక్కడ కట్టేస్తున్నాం, నువ్వే చూసుకోవాలి, మాకు మంచి చేయాలి, మంచి జరగాలి అని చెప్పేసి విఘ్న వినాయకుడిని, వినాయక స్వామిని తలుచుకుంటూ ఆ చెట్టుకి ఆ దారం అక్కడ కడతారు చాలా మంది లోపలికి వెళ్తే. ఇవన్నీ మనం 150 రూపాయలు పే చేస్తేనే లోపలన్నీ జరుగుతాయి. అదేంటి, అదేం అవసరం లేదనుకుంటే మీకు ఫ్రీ ఎంట్రీ, అక్కడి వరకే ఫ్రీ ఎంట్రీ కూడా ఉంటుంది. అయితే నేనేమంటున్నా అంటే 150 రూపాయలు ఎక్కడికి పోలేదండి. లోపలికి వెళ్తే వివిధ దేవుళ్ళు, వివిధ రకాల బొమ్మలు, అసలు మీకు కొత్త లోకంలో ఉన్నట్టు కనిపిస్తుంది. శివుడికి మీరే అభిషేకం చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారా శివయ్య, అయ్యా ఎక్కడున్నా కూడా శివాలయాలు ఎక్కడున్నా సూపరే. కానీ ఇప్పుడు చూస్తున్నారు చూడండి, 65 అడుగుల విగ్రహం, ఆయన్ని చూస్తూ నిలబడిపోతారు. అందులో ఇది రాత్రిపూట చిత్రీకరించిన వీడియో. రాత్రిపూట కూడా ఆ లైటింగ్ లో శివయ్య ఎంత బాగా దర్శనమిస్తున్నారు. ఇక్కడ మళ్ళీ మీరు చూస్తున్నారు కదా, ఇవి నవగ్రహాలు. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని ప్రస్య రాహువే కేతవే నమః అంటారు. అబ్బా, ఇవి తలుచుకుంటూ ఈ నవగ్రహాల విగ్రహాలని తర్వాత శివుడికి మీరే అభిషేకం చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా, స్వయంగా మీ చేతులతో. 150 రూపాయలు ఎక్కడికి పోలేదండి. ఇంకా స్పెషల్ జ్యోతిర్లింగాలు, ఒక గుహలాగా ఉంటుంది. ఆ గుహలోకి వెళ్తే మీరు జ్యోతిర్లింగాలు, 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఆ జ్యోతిర్లింగాలు ప్రతి ఒక్క లింగం మీకు దర్శనమిస్తుంది. అంటే కొంతమంది మనం పోలేం కదా, వేరే వేరే స్టేట్స్కి తిరగలేని వాళ్ళకి ఇది నిజంగా నిలువెత్తు ప్రతిబింబం లాంటి రూపాలు. నారదుడు కనిపిస్తారు, అందరూ ఉంటారండి. ఒక్కసారి ఇది విజిట్ చేయాల్సిన ప్లేస్, ఎంత బాగుంటుంది.
అసలు గుహలోకి వెళ్తూ ఉంటే ఏదో ఒక కొత్త లోకం, అది మంచు పర్వతం లాంటి గుహ లాంటిది అది. లోపల వెళ్తున్నప్పుడు ప్రతి చోట ప్రతి లింగం దగ్గర ఏ జ్యోతిర్లింగం, వాటి విశిష్టత ఏంటి అన్నీ కూడా రాసి ఉంటుంది. ఖచ్చితంగా మీరు విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. యా శివయ్య, అందరినీ చల్లగా చూడవయ్యా, నీకోసం వస్తున్న భక్తులను నువ్వు సంతోషంగా చూడండి. చూసారా, కొంతమంది అక్కడ డబ్బులు కూడా పెడుతున్నారు. సోమనాథ్ టెంపుల్ ఎక్కడుంది? గుజరాత్లో ఉందని అక్కడ చూపిస్తున్నారు. ఆ లింగాన్ని కూడా చూడండి, యాజ్ it is replica ఉంటాయండి ఇక్కడ. చూడటానికి కూడా మనకి ఒక రకమైన అదృష్టం ఉండాలి. ఎందుకంటే ఏదేదో వెళ్తాం, ఒక సినిమాకి వెళ్తాం, సినిమాకి వెళ్ళి సరిపోతుంది, ఆ సినిమాలో చూపించేది అదంతా తీసుకుంటాం, చెత్త చెదారాలన్నీ ఉంటాయి. కానీ టెంపుల్కి, గుడికి వెళ్తే ఆ ఆధ్యాత్మిక చింతన ఎంత బాగుంటుంది చెప్పండి. నిజంగా గుడి అంటేనే పాజిటివ్ ఎనర్జీ. అలాంటి పాజిటివ్ ఎనర్జీ కల గుడికి వెళ్తే అందులో ఇలాంటి రెప్లికాలతో చేసిన, అంటే యాజ్ it is జ్యోతిర్లింగాలతో అలాంటి లింగాల్ని ఇక్కడ చేసి ఇక్కడంతా అమర్చారు చూడండి. వాటికి కూడా నిత్యం అభిషేకం చేస్తున్నట్టు నీళ్లు పడుతున్నాయి. వినాయక స్వామి ఉన్నారు, అమ్మవారు ఉంది, నంది, ఇలా వినాయక స్వామి చూడండి తెల్లగా ఉన్నారు. ఎంత బాగుంటుందండి ఇది. నిజంగా ఇలాంటి శివోహం ప్లేస్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, కర్ణాటక బెంగళూరులోని మురుగేష్ పాళ్యాలో ఉంటుంది శివోహం టెంపుల్. ఇంతవరకు కర్ణాటక బెంగళూరులో ఎవరైనా ఈ టెంపుల్ చూడకపోతే, విజిట్ చేయకపోతే ఒక శనివారం ఆదివారం ఓపిక చేసుకొని వెళ్ళండి. ఖచ్చితంగా ఈ శివోహం టెంపుల్ని దర్శించండి. ఎన్నో గుళ్ళు చూసిన పుణ్యాన్ని పొందండి. ఆరోగ్యంగా, ఐశ్వర్యవంతులుగా, హ్యాపీగా లైఫ్ లాంగ్ జీవించండి. ఎవరైనా ఇంకా వెళ్ళకపోతే వెంటనే వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.